Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. మత్తయి సువార్త 1వ అధ్యాయము 22వ వచనము. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కనును, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు. దేవుని వాక్యము ఎప్పుడు కూడా నిరర్ధకం కాదండి. ప్రియమైన వర్లరా, ఏదైనా చెప్పబడింది అంటే అది ఖచ్చితముగా నెరవేరుతుంది. ఏ సమయంలో నెరవేరాలో ఆ సమయంలో నెరవేరుతుంది. ఒక కన్యక గర్భవతుందని, ఆమె కుమారుణ్ణి కంటుందని, మరి అతనికి ఇమ్మానుయేలుని పేరు పెట్టుదురని, ఇలాగా ఎన్నో వచనాలు, ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ప్రియమైన వర్లరా, ఎన్నో ప్రవచనాలు చెప్పబడ్డాయి. ఇవన్నీ కూడా, ఈ ప్రవచనాలన్నీ కూడా యేసుక్రీస్తు వారి గురించి చెప్పబడ్డాయి. అవన్నీ కూడా నెరవేరి ఉన్నాయి. ఒకసారి మనం ఆలోచన చేస్తే, కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కన్నది, అతనికి ఇమ్మానుయేలు. మరి ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడని అర్థం అని కూడా ఇక్కడ రాయబడుతుంది. ప్రియమైన వర్లరా, అంటే దేవుడు ఎల్లప్పుడూ కూడా మాకు తోడుగా ఉన్నవాడండి. ఇమ్మానుయేలువై ఎల్లప్పుడూ కూడా మనల్ని నడిపిస్తున్నాడు. ఆనాడు యోసేపు చెరసాల్లోకి వెళ్ళిపోయాడు. ఆ చెరసాల్లో కూడా యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు. ప్రియమైన వర్లరా, ఒకసారి ఆలోచించండి. మరి బహు ఘోరమైన పట్టణము నినివే పట్టణం అంటూ ఉంటారు. మరి యోనా వెళ్ళి 40 రోజుల్లో మీ పట్టణము నశించిపోతుంది అన్నప్పుడు, అటువంటి దుర్మార్గపు క్రియలు చేసినప్పుడు యోనా యొక్క మాట వారు విన్నారండి, విశ్వాసం ఉంచారు, విధేయత చూపించారు. అంతేగాని యోనాను వారు ఏం చేయలే. కారణం ఏంటంటే యోనాకు దేవుడు తోడై ఉన్నాడు. యోనాకు దేవుడు తోడై ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, అంతేకాదు మరి ఎన్నో పరిస్థితుల్లో ఎంతోమంది భక్తులకి దేవుడు తోడై ఉన్నాడు. అలాగే నజరేయుడైన యేసుక్రీస్తు వారు మనకు ఇమ్మానుయేలువై ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటున్నాడు. కావున ఎవరి తోడు ఉన్నా లేకపోయినా ఎంతకాలం ఉంటుందో తెలియదండి. కానీ దేవుణ్ణి నమ్మిన వారికి, దేవుణ్ణి ఆశ్రయించిన వారికి ఎల్లప్పుడూ కూడా దేవుడు తోడై ఉంటాడు. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి. దేవుడు తోడుగా ఎల్లప్పుడూ మనకు ఉన్నట్లుగా మనము ప్రార్థన చేయాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.